ఓకే, ఇంకేం
కారణం ఏంది? మీరు దీన్ని ఫాలోఅప్ చేయడం లే, అటెండెన్స్ మీరు సరిగ్గా ఫాలోఅప్ చేయడం లే, పండగతో ఇస్తా అన్నారు.
ఇవన్నీ చేయాలి పిల్లల
ఏంటి
సప్లై
మీరు చెప్పలేదు ఎవరు అసలు అక్కడమ్మా చెప్పండమ్మా, అది ఎలాగవుతుంది? ఎక్స్పైరీ డేట్ ఉండాలి, అవి ఉండాలి కదా.
రాయండి మేడం మీరు.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బెల్లం ఉంది, మార్చ్ లో చేసి చేసింటాం అనుకోండి, దానికి టూ మంత్స్ అని ఇస్తారు ఎక్స్పైర్ డేట్. ఆ టూ మంత్స్ లో ఖచ్చితంగా ఆ టూ మంత్స్ ఆ డేట్ లేని అది ఎప్పుడైనా మనం ఊహించాలా? ఏముందండి దానికి expire date?
April two వేస్తారండి.
fifty days ఇచ్చారు
Fifty days,
April May అయిపోయి ఇంట్లో ఉంది sir.
Fifty days ఇచ్చారు. ఈ నెలతోటి ఉంది, ఈ నెలతోటి అయిపోతుంది.
April, May, June అయిపోయింది, దాదాపు ఒక పది రోజులు అయిపోతుంది. అంతలోపల వాడేసారు.
ఇది చూసుకోండి అమ్మా, ఇటువంటి వాడేయాలి.
అమ్మ anganwadi teacher, expire date very important.
ఇదిగోమ్మా అయిపోతుంది.
మీరు జాగ్రత్తగా ఆ డేట్ ప్రకారమే వాడండి, లేకుంటే ఆ స్టాక్ వెనక్కి పంపించండి, మీ సిడిపిఓ కంప్లైంట్ చేయండి, ఈ విధంగా ఎక్స్పైర్ డేట్ త్వరగా ఇచ్చినారు, ఆ స్టాక్ మిగిలిపోయింది అనే విషయాలు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎక్స్పైర్ డేట్ దాటినేటివి మీరు పిల్లలకు పెట్టవద్దు. ఇంకొకటండి, మీరు ఎక్కడన్నా స్కూల్స్ దగ్గర పెద్ద స్థలం ఉంటే గన నా మా మేము ఎక్కడ కూడా ఆ స్కూల్లోనే ఒక మూడు సెంట్లు నాలుగు సెంట్లు కేటాయిస్తే గన, స్కూళ్ళల్లో పెడితే గన రేపు ఆరేళ్ళు నిండిన పిల్లలు ఒకటో తరగతికి అక్కడికే షిఫ్ట్ అయిపోతారు, ఈజీగా ఉంటుంది, వాళ్ళకి అలవాటు పడతారు బాగా, అది ఉంటుంది. ఇట్లాంటి క్లోజ్డ్ వాటిలో పెట్టి చెమటలు, ఎండాకాలము చూడండి, మనం ఎండాకాలం కూడా రన్ చేస్తున్నాం చూడండి, అసలు వెంటిలేషన్ లేదు, ఎంత వేడిగా ఉంది చూడండి. అదే అదే మేడం, ఎంత రెంట్ అమ్మా దీనికి?
సార్ మేము పదహారు వందలు కడుతున్నాం సార్.
మీకు ఎంత ఇస్తారు?
గవర్నమెంట్ ఇచ్చేది వెయ్యి రూపాయలు సార్.
ఏ ఆరు వందలు మీరు సొంత డబ్బులు ఇస్తున్నారా?
అవును సార్, అవును సార్.
ఎట్లా అట్లా వేస్తే ఎట్లా మీకు వచ్చే జీతం సరిపోదు కదా.
మాకు రెంట్ ఏమో దొరకదు సార్, ఇక్కడ వెయ్యి రూపాయలు కడుతున్నాము.
అమ్మారావు గారు చూడండి కొంచెం ప్లేస్ ఎట్లా ఒక తేడా దగ్గర స్కూల్స్ లో స్కూల్ స్కూల్ పెద్ద స్కూల్ ఉందమ్మా,
స్కూల్ ఉంది సార్, స్కూల్లో ఉంది సార్ దగ్గరలో, కాకపోతే అక్కడ ప్లేస్ సరిపోదన్నారు సార్. ట్రై చేసాము సైట్ కోసం.
ఏం లేదు, ఎంఈఓ గారికి చెప్తే చేస్తారే, ఏం లేదు.
లేదు, ఎలిమెంటరీ స్కూల్లో ఒక రెండు గదులే ఉంది.
అదేం ఒకటి ఒకటి కూర సాంబార్ అంత వేడి ఉంది. ఏమైనా ఏమైనా కిటికీ డోర్ డోర్ కదమ్మా వాళ్ళకి ఇల్లు అది అవతల అవతల ఇల్లు వీధే అందుకే తిరుగుతానే తెద్దామని.
ఒకసారి సార్ ఇటు తీయండి అటు.
చాలా వేడి ఉంది. అదేలేండి, యావరేజ్ లో ట్రే వెయిట్ చేస్తారండి, అప్పుడు చిన్నవి పెద్దవన్నీ కవర్ అయిపోతాయి. ఏంటంటే కొంచెం కాంట్రాక్ట్ చెప్పండి, ఆల్మోస్ట్ ఆల్ అన్ని మిడిల్ సైజ్ లో అన్ని ఒకటే సైజ్ వచ్చేటట్టు ప్రయత్నం చేయమని చెప్పండి. దాన్ని
రోజులు అనుకున్నాను డేట్ కాకుండా
మీరు కింద టోటల్ కావాలమ్మా, ఎంతమంది అటెండ్ అయింది, స్ట్రెంగ్త్ ఎంత, పదిహేనుకు ఎంతెంత మంది ఉన్నారు? పర్సెంటేజ్ నాలుగు తొమ్మిది రావాలా, ఫైవ్
సార్లు
మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, ఎనిమిది ప్రజెంట్. సింపుల్ కదండి. మంది వచ్చినారు, మీరు అన్ని ఎంచుకుంటారా? అన్ని ఇట్లా వరుస పెట్టి వాళ్ళు ఎంచి వేసి కౌంట్ చేసుకుంటారు కదండి. కౌంట్ చేసి రాసుకోవాలా? రాసుకునేది మీరు యాడ్ చేసుకోవాలా? యాడ్ చేసుకుని దాని ప్రకారం మీరు రేషన్ ఎన్ని అయిపోయినాయి ఏంది అనేది ఒక ఏటీఆర్ ప్రిపేర్ చేసుకోవాలా. మీరు అసలు ఇక్కడ ఎక్కడా లేవు, ఎన్ని ఒకటే ఎంచుకుంటా ఉంటారా? అంటే కారణం ఏంది? మీరు దీన్ని ఫాలోఅప్ చేయడం లే, అటెండెన్స్ మీకు సరిగ్గా ఫాలోఅప్ చేయడం లే, పండగతో ఇస్తా ఉన్నారు.
సింగాని పిల్లల.
సార్, మీరే న్యూట్రిషనల్ లెవెల్స్ చూస్తాం సార్. డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం మేడం ఉన్నారు కాబట్టి హనుమంతుడి ముందు పుట్టి వదిలని డాక్టర్ గారి ముందు మేము మాట్లాడతాం, హాస్యాస్పదంగా ఉంటుంది. వయసుకు తగ్గ ఎత్తు, వయసుకు తగ్గ బరువు లేని పిల్లల్ని స్టంటెడ్ కింద, అట్లాగే ఎత్తుకు తగ్గ బరువు లేని వాళ్ళని వేస్టెడ్ కింద చూసి వీళ్ళని త్రీ స్టేజెస్ ని కనుక్కున్నాం సార్. మాకు ఇక్కడ ఒక్క పాప రెడ్ కలర్ లో ఉంది, కొంచెం వీక్ గా ఉంది.
Weak weak
తన తనకి health condition ని బట్టి తనకి మళ్ళీ ఇప్పుడు మేము మానిటర్ చేసుకుంటాము.
health condition okay
హెల్త్ చెకప్స్ రెగ్యులర్ గా చేయించి తనకి ఎయిల్మెంట్స్ ఏమున్నాయో చూసి రూల్ అవుట్ చేసుకుంటాం మేడం. రెగ్యులర్ మానిటరింగ్ కూడా చేస్తాం. అందుకే తనకి రెడ్ బ్యాండ్. తర్వాత చాలా మంది majority of the children are green colour.
very good
మీ చేతితో మీరు ట్రై చేస్తే బాగుంటుంది.
very good very good.
మా ఒకసారి గ్రీన్ కలర్ బాబుని పిలవండి ఒకసారి. దేవదర్శి, నీ పేరు? సీతకి ముందు అప్లాజ్ అన్నమాట. ఎందుకంటే వాళ్ళ బిడ్డ ఆరోగ్యం గురించి అమ్మాయి శ్రద్ధ తీసుకుంది కాబట్టి వయసుకు తగ్గ ఎత్తు బరువు రెండు ఉన్నాడు కాబట్టి ఆ ముందు సీతను అప్రిషియేట్ చేయాలి, తర్వాత దేవదర్శన్ని, ఆ తర్వాతే మా అంగన్వాడీ కార్యకర్తని.
ఈరోజు గుడ్డు తిన్నావా? తిన్నావా? Very good. నీకు ఎర్రగా వస్తున్నారా? ఈసారి వచ్చినప్పుడు నీకు గ్రీన్ రావాలా, ఓకేనా? వస్తుందా? బాగా గుడ్డు తినాలా నువ్వు. యూకేజీ పిల్లలకు నేను నా సజెషన్ అమ్మా, యూకేజీ కానీ ఎల్కేజీ కానీ మంత్లీ అనాలిసిస్ అని ఒకటి పెట్టుకోండి. ఈ ఈ నెల ఒకటో తేదీ వాడు ఏం నేర్చుకున్నాడు, ఈ నెల ముప్పై తేదీ వరకు ఏం నేర్చుకున్నాడు, ఆ నుంచి ఆ నుంచి అమ్ వరకు, ఆ లేకుంటే ఆ నుంచి ఓ వరకు నేర్చుకున్నాడు ఈ మంత్. నెక్స్ట్ మంత్ ఓ నుంచి ఎంతవరకు నేర్చుకున్నాడు, అదొక కాలం. ఇంగ్లీష్ లెటర్స్ ఒక కాలం, నర్సరీ పిల్లలు కానీ ఫస్ట్ క్లాస్ పిల్లలు. ఇంకొకటి నెంబర్స్ ఒక కాలం. యాక్టివ్నెస్ ఉన్నాడా లేదా అదొక కాలం. డల్గా ఏమన్నా కొంచెం దాని మీద ఎక్స్ప్లెనేషన్ డల్. ఒక పేరెంట్ వచ్చి మిమ్మల్ని అడిగినారంటే కన్నా, మిమ్మల్ని అడిగి ఇదో మీ పోయిన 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 నెల మీ వాడు ఈ అక్షరాలు నేర్చుకున్నాడు, ఈ నెల ఈ నేర్చుకున్నాడు అని చాలా ఈజీగా వాళ్ళకి చెప్తే ఆ parent they feel very happy. మా పిల్లల గురించి ఇంత యాక్టివ్గా మా పిల్లల గురించి ఈ విధంగా చూస్తా ఉన్నారా అనేది ఒకటి వస్తుంది వాళ్ళకి.
తప్పకుండా సార్, మీకు సజెషన్. మేము మామూలుగా అయితే ఫైవ్ ప్లస్ చిల్డ్రన్ ని
మీ గ్రూప్స్
అది మదర్స్.
మీరు చేస్తుంటారు అవి మోస్ట్లీ. కానీ నేను చెప్పేది తల్లిదండ్రులు చాలా సంతోషపడతారు అనమాట. అది తప్ప రైటా అనేది ఇంగ్లీష్ వర్డ్స్ లో అంటే మరీ అంతని కాదు, కొన్ని బాగా డ్రిల్లింగ్ ఇప్పించడం. ఇంటికి పోతే ఆ పిల్లలు కర్ర తీసుకొని మీరు ఏ విధంగా ప్రవర్తిస్తారో ఆ విధంగా చేస్తారు. మీరు సిఏటి క్యాట్ అనేది సిఓటి సిఓటి అని నేర్పించినా కానీ వాళ్ళు వాళ్ళు గిమగిమలాడినా కానీ సిఓటి క్యాటే, సిఏటి క్యాట్ కాదు. అలా ఉంటుంది వాళ్ళ భావన. ఎందుకంటే మీరు మిమ్మల్ని అంత ఫీడ్ చేసేసుకుంటారు, వాళ్ళు ఓన్ చేసుకుంటారు మిమ్మల్ని వాళ్ళ మైండ్ లో. మీరు ఏం చెప్తే అది, మీరు రైట్ చెప్తే రైట్, రాంగ్ చెప్తారు. అప్పుడు వాళ్ళను మనం బాగా మోల్డ్ చేసుకోవచ్చు. తల్లిదండ్రుల కంటే మీ దగ్గరే ఎక్కువ అవకాశం ఉంది వాళ్ళని. వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ పెద్ద వాళ్ళు మేడం లాంటి వాళ్ళు డాక్టర్లు ఉన్నా కానీ వాళ్ళ మాట వినరు, మీరు చెప్పిందే కరెక్ట్ అట్లుంటుందండి. అందుకు నా సజెషన్స్ అమ్మా, పిల్లలు కొంచెం బాగా గ్రో ఆన్ కావాలా, తల్లిదండ్రులు హ్యాపీగా ఉండాలా. ఎక్కడో ప్రైవేట్ స్కూల్ కాదు అంగన్వాడీ స్కూల్ పంపిస్తున్నా కానీ అంతకంటే బాగుంది మాకు ఇక్కడ అనేది మనం అనిపించుకుంటేనే మనకు మంచి పేరు వస్తుంది. మీకు కూడా తల్లి.
Thank you sir, me suggestions తప్పకుండా పాటిస్తాం.
okay.